Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డ్ ప్రాసెస్లో భాగంగా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మాత్రమే రేషన్ కార్డు యాడ్ అవుతుందని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో వారందరి కోసం అనేది ఈ వీడియో అనేది మీకు ఎస్పెషల్లీ కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి భర్త యొక్క రేషన్ కార్డులు యాడ్ అవ్వాలంటే ఖచ్చితంగా భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు కదా. సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకున్నా కూడా రేషన్ కార్డులో ఏ విధంగా యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ముఖ్యంగా ఇప్పుడు చేయబోయే వీడియో అనేది భర్త యొక్క రేషన్ కార్డులో భార్యను అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఈ యాడ్ చేసే ప్రాసెస్లో భాగంగా భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి చూపిస్తుంది. అయినా కూడా రేషన్ కార్డులో మనం యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి రేషన్ కార్డుకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి గవర్నమెంట్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇంకా చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలా ఏం లేదండి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కూడా మీ యొక్క రేషన్ కార్డులో చిల్డ్రన్స్ని కానీ, అలాగే వైఫ్ని కానీ, సింగిల్ మెంబర్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైఫ్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తే వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి, అంటే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి రావడం అవుతుంది. సో వారి యొక్క స్టేటస్ కూడా చెక్ చేయడం జరిగింది. ఆమె వచ్చేసరికి వాళ్ళ అమ్మ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంది, ఇప్పుడు భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. కానీ రేషన్ కార్డులో ఏ విధంగా యాడ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదండి, అలాగే మ్యారేజ్ ఫోటో కూడా అవసరం లేదు. డైరెక్ట్గా మనం యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో వాటికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే మనకు సంబంధించి ఎవరినైతే యాడ్ చేసినామో వాళ్ళ యొక్క జిరాక్స్లను తీసుకొని వెళ్ళాల్సింది, ఆధార్ కార్డ్ జిరాక్స్లను తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు రెండు స్టెప్పుల్లో చూపిస్తాను. ఫస్ట్ భార్య యొక్క ఆధార్ నెంబర్ ద్వారా రేషన్ కార్డు మెంబర్ అడిషన్ చేస్తే అక్కడ మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేదని చెప్పేసి చూపిస్తుంది. అలాగే అదే ఆధార్ నెంబర్ ద్వారా ఎలిజిబిలిటీలో చెక్ చేస్తే వాళ్ళు ఏ సచివాలయంలో మ్యాపింగ్ అయి ఉన్నారు, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పేసి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే వారి యొక్క భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి భర్త యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎంటర్ చేస్తే మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు భార్యను అనేది మన యొక్క రేషన్ కార్డు అనేది యాడ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అనేది మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మనకి గవర్నమెంట్ అనేది మనమిత్ర WhatsApp గవర్నెన్స్ అని చెప్పేసి రేషన్ కార్డ్ సర్వీస్ చేసుకునే విధంగా అయితే మనకి అప్డేట్ చేయడం ఉంది. ఇక్కడ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చూపించడం లేదండి. కేవలము debit card, credit card, wallet అని చెప్పేసి నెట్ బ్యాంకింగ్ ఈ మూడు మాత్రమే చూపిస్తుంది. ఈ మూడు మాత్రమే అయితే ట్రై చేయండి. డెబిట్ కార్డు అంటే మీ యొక్క ATM card number enter చేసి అక్కడ మీ యొక్క సివివి నెంబర్ ఎంటర్ చేస్తే పేమెంట్ అనేది మీకు అవడం జరుగుతుంది. అలాగే డెబిట్ కార్డు కాకుండా క్రెడిట్ కార్డు ఉంటే మీకు క్రెడిట్ కార్డు ఎవరైతే వాడుతున్నారో ఆ క్రెడిట్ కార్డు ద్వారా కూడా చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ అనేది హెచ్డిఎఫ్సికి అయితే లేదండి. సో మిగతా రిమైనింగ్ బ్యాంక్స్కి అయితే నెట్ బ్యాంకింగ్ అయితే ఉన్నాయి. సో హెచ్డిఎఫ్సికి అనేది మనకి ఈ రేషన్ కార్డ్ సర్వీసెస్ పేమెంట్ చేసేటప్పుడు నెట్ బ్యాంక్ హెచ్డిఎఫ్సికి అయితే ఇవ్వలేదు. సో మిగతా వాలెట్ బ్యాలెన్స్ అంటే మీరు ఏమన్నా మీ యొక్క అమౌంట్ని వ్యాలెట్లో పెట్టుకుంటే కదా, అలాంటి బ్యాలెన్స్ ద్వారా కూడా ఈ రేషన్ కార్డ్ సర్వీస్ అని చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఇక్కడ గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, ఫోన్పే కానీ రిమూవ్ చేయడం జరిగింది. సో ఇక్కడ పేమెంట్ చేసేటప్పుడు కూడా పేమెంట్ విఫలమైందని చెప్పేసి రావడం, అలాగే పేమెంట్ కూడా కావడం లేదు. సో ఫస్ట్ రోజు నేను చేసిన వీడియోలో మాత్రమే మనకి ఇద్దరికైతే చేయడం జరిగింది, వాళ్ళకి మాత్రమే సక్సెస్ అని చెప్పేసి టీ నెంబర్ రావడం ఉంది. మిగతా రోజు నుంచి కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావాలని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో మనకి ప్రధానంగా ఈ WhatsApp గవర్నెన్స్ ద్వారా సర్వీసెస్ అనేది స్లోగా డౌన్ అవ్వడం జరిగింది. మనకి అన్ని డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ఫర్దర్గా మనకి మండలం కాడ అలాగే గ్రామం దగ్గర సెలెక్ట్ కావడం లేదు. ఒకవేళ అవి సెలెక్ట్ అయినా కూడా పేమెంట్ ఆప్షన్ దగ్గర పేమెంట్ చూపించడం లేదు. ఒకవేళ పేమెంట్ చూపించినా మనకి డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, అలాగే వ్యాలెట్ బ్యాలెన్స్, నెట్ బ్యాంక్ ఈ మూడు మాత్రమే చూపించడం అయితే జరుగుతుందండి. సో మీకు WhatsApp ద్వారా అయిన నాతో కాంటాక్ట్ అవ్వండి. ఆ యొక్క టీ నెంబర్ స్టేటస్ నేను మీకు చెప్తాను. సో అలాగే మీకు సక్సెస్ అయిందా లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మన యొక్క రేషన్ కార్డులో సచివాలయం యొక్క లాగిన్లో భర్త యొక్క రేషన్ కార్డులో భార్యని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకున్నా కూడా రేషన్ కార్డులో ఏ విధంగా యాడ్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందుకు తెస్తున్నాను. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ కదా, let's go.
ముందుగా వీడియోలో చెప్పుకున్న విధంగా నేను భార్య యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సచివాలయం యొక్క బ్రౌజర్ ఓపెన్ చేసి మెంబర్ అడిషన్ సంబంధించి. సో ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రివ్యూ ఫీల్డ్ మీద క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ అనేది మొత్తం నేను ఇక్కడ ఎంటర్ చేస్తానండి. సో ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి రావడం అయితే జరుగుతుంది. మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా, ప్రజలకి యూజ్ అయ్యే విధంగా మీ ముందుకైతే వీడియోని తీసుకొస్తున్నాను అండి. దయచేసి నిజంగా మీకు వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది తెలియని వాళ్ళకు కూడా ప్రజలకి తెలియజేయడానికి యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఎంటర్ చేయండి. సో నేను డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి బేసిక్ డీటెయిల్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుందండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని. సో ఇక్కడ మనకి the applicant present address household secretariat is not belong to this secretariat. అంటే వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు, వీళ్ళు యాడ్ చేసుకోవడానికి అవకాశం లేదు, వీళ్ళ పేరు మీద రేషన్ కార్డ్ చేయడానికి అవకాశం లేదు, అంటే భార్య యొక్క పేరు మీద రేషన్ కార్డ్ చేయడానికి అవకాశం లేదు. ఇప్పుడు మనం వీళ్ళ యొక్క స్టేటస్ అనేది ఎక్కడ మ్యాప్ అయినారని చెప్పేసి ఇప్పుడు మీకు చూసుకోవచ్చు అండి. ఎక్కడ ఏ సచివాలయం మ్యాప్ అయినారు, ఏ క్లస్టర్ అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఎన్బిఎం లాగిన్లో స్కీమ్ ఎలిజిబిలిటీలో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆ యొక్క భార్య యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. సో ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ పర్సన్ వచ్చేసరికి సత్యసాయి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళండి. సో సత్యసాయి జిల్లా నుంచి కర్నూలుకి అయితే వచ్చిన వాళ్ళు. సో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. సో చాలామంది డీటెయిల్స్ కనపడకుండా ఎందుకు బ్లర్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో యూట్యూబ్ యొక్క కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది వ్యక్తిగత సమాచారం అనేది తెలియజేయకూడదని చెప్పేసి ఒక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అందుకోసం మీకు చూపించాను. సో ఇక్కడ చూడండి, సత్యసాయి అని చెప్పేసి ఉంది. ఇప్పుడు ఈ పర్సన్ని కర్నూలు సంబంధించి మెంబర్ అడిషన్ చేయాలి. సో కర్నూలులో ఉన్నటువంటి భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు భర్త యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ అమ్మాయి యొక్క రేషన్ కార్డ్ అయితే ఎంటర్ చేశాను కదా, సత్యసాయి అని చెప్పేసి రావడం జరిగింది కదా డిస్టిక్ అనేది. ఇప్పుడు భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీకు డిస్టిక్ ఏదనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎందుకు ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనేనా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు క్లియర్గా ఇంత అర్థమయ్యే విధంగా ఏ యూట్యూబ్లో కూడా మీకు చేయరండి, నేను చేసి చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకి భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కర్నూలు డిస్టిక్లో అనేది సత్యసాయి జిల్లా సంబంధించి అమ్మాయిని కర్నూలు డిస్టిక్లో ఉన్నటువంటి భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరనమాట. ఉంటే కన్నా మనకి డేటా అనేది రావడం. ఇప్పుడు నేను మరొకసారి మెంబర్ అడిషన్ సంబంధించి భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి బేసిక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మీకు ఎంటర్ చేసి చూపిస్తాను అండి. ఇప్పుడు మనము సింపుల్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా చిల్డ్రన్స్ కానీ భార్య కానీ ఎనీవన్ ఎవరు లేకపోయినా కూడా మనము సచివాలయంలో అంటే కేవలం ఇది భార్యకు మాత్రమే అవకాశం ఉంది. అంటే మేము ఆల్రెడీ అక్కడ వాళ్ళ అక్క మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంది కాబట్టి చేసుకోవచ్చు. సో కొంతమంది డౌట్ రావచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా చేసుకోవచ్చు అంటే అది కుదరదండి. ఎక్కడొక దిక్కు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయ్యి ఉండాలి. సో అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఏ సచివాలయం మీరు మ్యాప్ అయ్యింటే మీరు చేసుకోవచ్చు. ఇక్కడ పాసిబిలిటీ ఏంటంటే భార్యను యాడ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో చూడండి, ఇక్కడ నేను భర్త యొక్క డీటెయిల్స్ అనేది ఇచ్చి ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే అడ్రస్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరు 80,000 వేయండి. సో మీరు WhatsApp ద్వారా చేసినా కూడా 80,000 వేయండి. ఇక్కడ మనకి హ్యాబిటేషన్ అనేది క్లస్టర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అంటే వీళ్ళు ఏ క్లస్టర్కు మ్యాప్ చేయాలి రేషన్ కార్డ్ అని చెప్పేసి డైరెక్ట్ చేసే విధంగా మన గవర్నమెంట్ వెసులుబాటు ఇవ్వడం ఉంది. ఇలా చేయాలంటే స్కీమ్ ఎలిజిబిలిటీ మీ యొక్క డేటా అనేది ఉంటుంది అనమాట. ఏ క్లస్టర్లో మీరు మ్యాప్ అయినారు గతంలో అని చెప్పేసి చూపిస్తుంది. వీళ్ళు C3 అని చెప్పేసి నేను క్లిక్ చేయడం ఉంది. అలాగే ఇక్కడ మనకి రేషన్ కార్డ్ ఫ్యామిలీ డీటెయిల్స్ రావడం ఉంది. ఇక్కడ దాదాపుగా 4 మెంబర్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు 2 మెంబర్స్ అనేది యాడ్ చేస్తున్నాం. అంటే భార్యను అలాగే కొడుకును అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. ఇక్కడ భార్యని యాడ్ చేసేటప్పుడు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చాలామంది కన్ఫ్యూజ్ పడుతున్నారండి. నేను ప్రీవియస్లో కూడా వీడియో చేయడం ఉంది. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు, 100% ఉంది. అలాగే భార్యని యాడ్ చేసుకోవాలన్నా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చూపించాను కదా. సో ఇక్కడ 4 మెంబర్స్ ఉన్నారు, ఇప్పుడు 2 మెంబర్స్ అనేది యాడ్ చేస్తున్నాం. సో దయచేసి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఇంకా రేషన్ కార్డులో లేరనుకుంటున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గిన చూస్తే గిన ఎక్కువ శాతం మహిళలు చూస్తున్నారు. చాలా thanks అండి. అలాగే వాళ్ళు కంపల్సరీగా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో మీరు షేర్ చేయడం వల్ల మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే లైక్ చేయడం వల్ల లైక్స్ ఎక్కువ రావడం వల్ల మరిన్ని అప్డేట్స్ కొత్త కొత్తగా చేయడానికి రేషన్ కార్డ్ సర్వీస్ సంబంధించి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి కొత్తగా మీ ముందుకు తీసుకొస్తాను. టెక్నికల్గా మీ ముందుకు ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలని చెప్పేసి కూడా తీసుకొస్తాను అండి. ఇక్కడ ఎవరైతే భార్యని యాడ్ చేస్తామో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వారి యొక్క ఇంగ్లీష్లో నేము అలాగే తెలుగులో నేము, మీకు సిస్టంలో తెలుగులో లేకుంటే గిన మీకు ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్సాక్షన్ అనేది ఉంటుందండి. మీ పేరు అనేది ఇంగ్లీష్లో రాసి దాన్ని కాపీ చేసి పెట్టుకొని గూగుల్ క్రోమ్లో.
తెలుగు టు ఇంగ్లీష్ అని చెప్పేసి ట్రాన్స్లేషన్ ఉంటుంది. అది మీరు ఎంటర్ చేస్తే గూగుల్ క్రోమ్లో సెర్చ్ బార్లో ఎంటర్ చేస్తే ఆప్షన్ రావడం, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు మీ యొక్క ఇంగ్లీష్ పేరు అనేది అక్కడ టైప్ చేసి సేవ్ చేస్తే మీకు తెలుగులో రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. సో కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు నేను ఇంగ్లీష్లో ఉన్నటువంటి నేమ్ అనేది కాపీ చేయడం జరిగింది. ఇప్పుడు నేను తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్సాక్షన్ వెళ్ళి ఇక్కడ కాపీ చేయడం జరిగిందండి. కాపీ చేసిన ఇక్కడ చూడండి, మనకి ఇంగ్లీష్లో ఉన్న నేమ్ అనేది తెలుగులో ట్రాన్స్లేషన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనం సింపుల్గా కాపీ చేసుకోవచ్చు అన్నమాట, అంటే పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా కంపల్సరీగా మీరు వాడుకలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఇవ్వండి. భవిష్యత్తులో ఎప్పటికైనా రేషన్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటే మీరు ఒకవేళ రేషన్ కార్డు పోయినా కూడా కొన్ని కొన్ని ఆప్షన్ మీరా రేషన్ యాప్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డుని డౌన్లోడ్ చేసుకునే విధంగా కూడా వెసులుబాటు అయితే ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక్కడ జెండర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ యాడ్ టైప్ వచ్చేసి మ్యారేజ్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, మ్యారేజ్ సెలెక్ట్ చేశాను. జెండర్ అనేది చాలా ఇంపార్టెంట్, జెండర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు జెండర్ కానీ ఏజ్ కానీ మనం అప్డేట్ చేసుకుంటే అవుతుంది, కానీ గ్రామ సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మాత్రమే అప్డేట్ అవుతుంది, రేషన్ కార్డులో అప్డేట్ కాదు. దయచేసి మీరు ఈ విషయాన్ని గమనించండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని చేసి ఇక్కడ గ్రాండ్ డాటర్ అని చెప్పేసి మనం మెన్షన్ చేయకూడదు. డాటర్ ఇల్లా అంటే కోడలు కాబట్టి డాటర్ ఇల్లా అని చెప్పేసి మెన్షన్ చేయాలి. చాలామంది రిలేషన్ కూడా తప్పు చేస్తున్నారు, తప్పు చేసి ఈకేవైసీ అనేది వర్క్ అవ్వదండి. సో నేను ఎంటర్ చేసి ఇక్కడ మీకు చూపించాను కదా, లాస్ట్లో మనకి మ్యారేజ్ ఫోటో కానీ వెడ్డింగ్ ఫోటో కానీ అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసే విధంగా అయితే లేదు. ఇప్పుడు చిల్డ్రన్స్ అయితే కొడుకునైతే యాడ్ చేస్తున్నాము. వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సేమ్ యాజ్ it ఈస్గా పేరు అనేది ఇంగ్లీష్లో రాసి ఇక్కడ సిస్టంలో మనకి తెలుగు టైపింగ్ లేకుండా గూగుల్ క్రోమ్లో తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లోకి వెళ్ళి మీ యొక్క ఇంగ్లీష్ ఉన్నటువంటి పేరును తెలుగులో ట్రాన్సాక్షన్ చేసుకొని ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను డీటెయిల్స్ అనేది వచ్చి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా మనకి భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కూడా రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిల్డ్రన్స్ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. దయచేసి ఎవరైతే రేషన్ కార్డులో లేరనుకుంటున్నారో వెంటనే సంబంధిత సచివాలయం దగ్గరికి కానీ లేకుంటే మీ యొక్క WhatsApp ద్వారా అవుతుంటే అప్లికేషన్స్ అనేది సర్వీసెస్ అవుతుంటే మీ యొక్క WhatsApp ద్వారా చేసుకోండి. మీరు చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది గ్రామ సచివాలయంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఏ సచివాలయం దగ్గర ఎంప్లాయ్ దగ్గరైనా మీరు చేసుకోవచ్చు. అంటే 4 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉంటారు, మహిళా పోలీసు, అలాగే digital assistant, VRO sir, MRO sir అంటే మీకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఈ ముగ్గురు అనేది సచివాలయంలో ఉంటారు కాబట్టి ఈ ముగ్గురు ద్వారా ఎక్కడైనా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. టీ నెంబర్ ద్వారా ఈకేవైసీ చేసి కంప్లీట్ చేస్తే మీకు ఫర్దర్గా కంప్లీట్ ప్రాసెస్ అయితే అవుతుంది. 21 డేస్ SLA ఉంది. సో ఇక్కడ మీకు చూడండి, మ్యారేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, అలాగే బర్త్ అని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేస్తుంది. అంటే ఇక్కడ చిల్డ్రన్స్ని యాడ్ చేయడం జరిగింది. చిల్డ్రన్స్ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరండి. సో ఇక్కడ మీకు date of birth certificate number అనేది ఇవ్వాలి, అలాగే చిల్డ్రన్స్ని యాడ్ చేసేటప్పుడు బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ చూడండి, మనకి డాటర్ అని చెప్పేసి మ్యారేజ్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఆప్షన్ అనేది రిమూవ్ చేయడం జరిగింది. ఇది రెండోసారి మీకు చెప్తున్నాను, ఆల్రెడీ ప్రీవియస్లో వీడియో చేసి చెప్పాను. ఇప్పుడు మళ్ళీ మీకు చాలామంది అడుగుతున్నారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకుంటే చేయడం లేదని చెప్పేసి. అందుకే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క సిటిజన్కి, ప్రతి ఒక్క లబ్ధిదారు రైస్ కార్డ్ హోల్డర్కి ఇన్ఫర్మేషన్ చేరువేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే మీకు సచివాలయం యొక్క పర్మిషన్తో మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను అండి. దయచేసి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సచివాలయంలో జరిగే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు ఏ ఛానల్లో రాదండి. ఇంత క్లియర్గా జస్ట్ కెమెరా ముందుకు వచ్చి చెప్పి వెళ్ళివ్వడం జరుగుతుంది. మీకు ఇంత క్లియర్గా ఇలా ఆప్షన్స్ ఉంటాయి, ఈ విధంగా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలని చెప్పేసి ఇంత క్లియర్గా ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు రాదండి. సో దయచేసి సపోర్ట్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ చేయడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తాను. మీరు రిప్లై ఇవ్వలేదు అనుకోకండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. సో నేను వేరే వర్క్ వల్ల మీకు రిప్లై ఇవ్వలేకపోవచ్చు. WhatsApp ద్వారా చాలామంది ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ధన్యవాదాలండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ప్రధానంగా మనకి WhatsApp గవర్నెన్స్ ద్వారా అయితే కావడం లేదండి. సో ఒకవేళ అయితే కనుక మరొకసారి మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను. సో ఇప్పుడు ఇద్దరిని అయితే యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ అడుగుతుంది. సో మన టర్మ్ అండ్ కండిషన్స్ అనేది క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేస్తే మనకు ఒక టీ నెంబర్ వస్తుంది. ఆ టీ నెంబర్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి మహిళా పోలీస్ కానీ, విఆర్ఓ సార్ కానీ, అలాగే డిజిటల్ వారు కానీ eKYC చేయొచ్చండి. సో ఈ విధంగా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకున్నా కూడా భార్యని అనేది భర్త యొక్క రేషన్ కార్డు యాడ్ చేసుకోవచ్చు అండి. అలాగే చిల్డ్రన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా మరొకసారి అవుతున్నా అండి, మీకు ఇన్ఫర్మేషన్ వస్తేనే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేయడానికి యూట్యూబ్ అనేది ఎంకరేజ్ చేస్తుంది. సో దయచేసి మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను టర్మ్ అండ్ కండిషన్స్ అనేది క్లిక్ చేసి సేవ్ పేమెంట్ మీద క్లిక్ చేస్తున్నాను. వీటి యొక్క ఎస్ఎల్ఎస్ఆర్కి 21 డేస్ అండి. ఈ 21 డేస్ అయిపోయిన వెంటనే మనకి ప్రస్తుతానికి కంప్లీట్ అయ్యి ఇష్యూ కార్డ్ అని చెప్పేసి రావడం. ఈ ఇష్యూ కార్డ్ అనేది గతంలో వాలంటీర్లకు అయితే ఉన్నది ఏఈపీడిఎఫ్లో. ఇప్పుడు గవర్నమెంట్ ఏ విధంగా తీసుకొచ్చాదని చెప్పేసి ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీ ముందుకు 100% ఎవరు చేయకముందుకే మీ ముందుకు వీటిని తీసుకొచ్చిన 100% అండి. సో మనకి ఇష్యూ కార్డ్ అనే సమస్య చాలా మందికి ఉంది. గతంలో చేసిన వాళ్ళకు కూడా ఇష్యూ కార్డ్ అని చెప్పేసి, అలాగే గతంలో చేసిన వాళ్ళు కూడా మేము మళ్ళీ చేసుకోవాలా చెప్పేసి అడుగుతున్నారు. సో గతంలో చేసిన వాళ్ళకి మళ్ళీ చేసుకోవడానికి అవకాశం లేదండి. సో దయచేసి ఆ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మనకి షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఒక టీ నెంబర్ వస్తుంది. ఈ టీ నెంబర్ అనేది 21 డేస్ లోపల మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇదండి మనకి సంబంధించినటువంటి రేషన్ కార్డ్ అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.